ipl 2024 season last దశకు చేరుకుంది. 62 మ్యాచ్లు అయిపోయేసరికి ప్లే ఆఫ్కి వెళ్లే టీమ్స్కి మధ్య హోరాహోరీ పోటీ జరుగుతుంది. ఇప్పటి వరకు కోల్కతా నైట్ రైడర్స్ తప్ప మిగిలిన ఏ టీంలు కూడా అధికారికంగా ప్లే ఆఫ్ బెర్త్కు అర్హత సాధించలేదు. రాజస్థాన్ రాయల్స్ అడుగు దూరంలో ఉండగా చెన్నై super Kings, sun Risers Hyderabad, RCB మరియు లక్నో సూపర్ జెయింట్స్ మధ్య హోరాహోరీ పోటీ అనేది మొదలైంది. ఆదివారం జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ పై చెన్నై సూపర్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ పై ఆర్సీబీ విజయాలు సాధించి తమ ప్లే ఆఫ్ అవకాశాలను మెరుగుపరుచుకున్నాయి. రాజస్థాన్ Royals, Chennai super Kings, sun Risers Hyderabad వరుసగా టాప్ 4లో ఉన్నాయి. RCB, Delhi Capitals, Lucknow super Giants, Gujarat Titans తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఇప్పటికే ముంబై Indians, Punjab Kings play off race నుంచి తప్పుకున్నాయి. ఆర్సీబీ చివరి మ్యాచ్ చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. ఆర్సీబీ ప్లే ఆఫ్ రేస్లో ఉండాలంటే ఈ మ్యాచ్లో ఆర్సీబీ 18 ఓవర్లలోనే సీఎస్కేను ఓడించాలి. అప్పుడే సీఎస్కే కంటే మెరుగైన రన్ రేట్ సాధించి ప్లే ఆఫ్కు అర్హత సాధిస్తుంది. లక్నో వారి చివరి రెండు మ్యాచ్ల్లో గెలిచి సన్ రైజర్స్ ఒక్క మ్యాచ్ గెలిస్తే, చెన్నై చేతిలో టాస్ ఓడినా కూడా ఆర్సీబీ ప్లే ఆఫ్ రేస్ నుంచి తప్పుకుంటుంది. చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడితే ఎలాంటి సంబంధం లేకుండానే ఆర్సీబీ ఇంటి దారి పడుతుంది. సీఎస్కే ప్లే ఆఫ్కి చేరాలంటే ఆర్సీబీతో జరిగే చివరి మ్యాచ్లో విజయం సాధిస్తే చెన్నై సూపర్ కింగ్స్ 16 పాయింట్లతో ప్లే ఆఫ్ బెర్త్ను కన్ఫర్మ్ చేసుకుంటుంది. Sun Risers Hyderabad, Lucknow super Giants తమ చివరి రెండు మ్యాచ్ల్లో విజయం సాధించిన, ఆర్సీబీ మెరుగైన రన్ రేట్తో గెలిచిన చెన్నై మాత్రం ఇంటి దారి పడుతుంది. 14 పాయింట్లతో నాలుగో స్థానంలో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ తమ చివరి రెండు మ్యాచ్ల్లో కనీసం ఒక్క మ్యాచ్ అయినా మంచి రన్ రేట్తో గెలవటం అత్యవసరం. ఈ రెండు మ్యాచ్ల్లో ఓడితే మాత్రం sun Risers Hyderabad play off race నుంచి తప్పుకుంటుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ చివరి రెండు మ్యాచ్ల్లో గుజరాత్ టైటాన్స్ మరియు పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. ఈ రెండు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ ఓడిపోయి లక్నో సూపర్ జెయింట్స్ ఒక్క మ్యాచ్లో ఓడిన ఆర్సీబీ, సీఎస్కే ప్లే ఆఫ్కు చేరుకుంటాయి.